ఈ రోజుల్లో ల్యాప్టాప్ అనేది అందరికీ అవసరమే. అది వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, అలాగే స్టూడెంట్స్ కానివ్వండి, అందరికీ ల్యాప్టాప్ అనేది నీడ్ ఉంది. సో ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ల్యాప్టాప్ అనేది ఖచ్చితంగా కావాల్సిందే, ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్స్ చేస్తున్నారు. సో ఇలాంటి ల్యాప్టాప్ తీసుకోవాలంటే కొత్తది కొనే అంత స్తోమత కొంతమంది ఉండకపోవచ్చు. రీఫార్మేషన్ చేసిన ల్యాప్టాప్స్ మీద ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో అతిపెద్ద స్టోర్ అయిన రెయిన్బో సిస్టమ్ స్టోర్లో ఇప్పుడు మనం ఉన్నాం. ఇక్కడ ల్యాప్టాప్ స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది, వారంటీ ఎన్ని ఇయర్స్ ఇస్తారు, వీళ్ళ సర్వీస్ ఏ విధంగా ఉంటుందో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హలో అండి, నమస్తే.
హలో మేడం, నమస్తే మేడం.
అసలు ఈ రెయిన్బో సిస్టమ్ అనేది మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఈ ఆలోచన మీకు ఏ విధంగా వచ్చింది?
యాక్చువల్గా టూ థౌజండ్ ట్వెల్వ్లో మనం అయితే ఈ రెయిన్బో సిస్టమ్ని స్టార్ట్ చేసినాము. ఇంతకుముందు కూడా మనం ఏంటంటే కంప్లీట్గా హోల్సేల్ బేస్డ్ ఉంటుండే. ఈ టూ థౌజండ్ నైన్టీన్ కరోనా తర్వాత ఈ laptop usage, work from home అనేది ఎక్కువ అయిపోయింది కాబట్టి సో ల్యాప్టాప్ యూసేజ్ కూడా చాలా పెరిగిపోయింది. సో దాని ప్రకారంగా ఏంటంటే మేము రిటైల్ రంగంలోకి రావడం జరిగింది. సో మన మెయిన్ బ్రాంచ్ వచ్చేసి ఎస్ఆర్ నగర్లో అయితే ఉంది. దాని తర్వాత మా కస్టమర్స్ ఇచ్చిన సపోర్ట్తోని మనం బ్రాంచెస్ కూడా ఎక్స్పాండ్ అయితే చేసినాము. మనకి హైదరాబాద్లో అయితే దిల్సుఖ్ నగర్, అట్లా కేపీహెచ్బి, ఎస్ఆర్ నగర్లో స్టోర్స్ ఉన్నాయి. అవుట్ ఆఫ్ హైదరాబాద్ అయితే వైజాగ్, విజయవాడ, బెంగళూరులో కూడా మన స్టోర్స్ అయితే ఉన్నాయి.
అంటే జనరల్గా మనం చూసుకున్నట్లయితే కొత్త ల్యాప్టాప్ తీసుకున్నట్లయితే దానికి వారంటీ ఇస్తారు, కానీ మీ దగ్గర ఏంటంటే యూజ్డ్ ల్యాప్టాప్స్కి వారంటీ ఇవ్వడం జరుగుతుంది. అసలు ఎలా ఈ ఆలోచన ఎలా వచ్చింది? అంటే కొత్త ల్యాప్టాప్స్కే ఇస్తారు, మీరు యూజ్డ్ ల్యాప్టాప్కి ఇవ్వడం వల్ల అంటే ఏంటి బెనిఫిట్స్, ఏంటి మీకేం బెనిఫిట్స్ ఉంటుంది, అలాగే కస్టమర్స్కి ఎలా ఉంటుంది?
యాక్చువల్గా ఏంటంటే యూజర్ ల్యాప్టాప్స్కి తీసుకుంటున్నారు, సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ తీసుకుంటున్నారు అంటే మ్యాక్సిమం మిడిల్ క్లాస్ బడ్జెట్ వాళ్ళే వస్తారు మన దగ్గరికి. కొత్త ల్యాప్టాప్ తీసుకోలేని వాళ్ళే మన దగ్గర పర్చేజ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ ఏంటంటే ఒక ట్వంటీ థౌజండ్ బడ్జెట్లో ఒక మంచి ల్యాప్టాప్ తీసుకుంటారు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మళ్ళీ ఇష్యూ వచ్చింది అనుకోండి, ఆ పెట్టిన అమౌంట్ అనేది వేస్ట్ అయిపోతుంది. సో అవన్నీ ఆలోచించి ఏంటంటే మన మన మీద ఉన్న ట్రస్ట్ తోటి వాళ్ళు వచ్చి పర్చేజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒక వన్ ఇయర్ వారంటీ ఇస్తే మంచిగా ఉంటుంది. అందరికీ స్టూడెంట్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఒక సపోర్ట్గా ఉండాలి. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే మేమున్నామనే భరోసాతో వాళ్ళు వర్క్ చేసుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఈ వారంటీ కానీ గ్యారంటీ కానీ స్టార్ట్ చేయడం అయితే జరిగింది.
అంటే నార్మల్గా ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ కానీ జాబ్ హోల్డర్స్ కానీ పాత ల్యాప్టాప్స్ కన్నా కొత్త వాటికే ప్రిఫర్ చేస్తున్నారు. సో మీరు మీ దగ్గర ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, అవి ఏంటి డీటెయిల్స్?
యాక్చువల్గా మన దగ్గర ఏంటంటే కంప్లీట్గా కమర్షియల్ సిరీస్ ల్యాప్టాప్స్ ఉంటాయండి. సో బయట అయితే ఈ ల్యాప్టాప్స్ అయితే దొరకవు. మన దగ్గర ఏంటంటే IT corporate సెక్టర్లో యూజ్ చేసే ల్యాప్టాప్సే ఉంటాయి. ఈ కొత్తవి కొనాలంటే మీకు నియర్లీ వన్ ల్యాక్ వరకు ఉంటాయి. సో మన దగ్గర ఏంటంటే లక్ష రూపాయలు ఉండే ల్యాప్టాప్ కూడా కేవలం ఇరవై వేలకే వస్తుంది. మోడల్ని బట్టి, కాన్ఫిగరేషన్ బట్టి అసలు ఆ మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేనంత తక్కువ ప్రైస్లో అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఆ కొన్ని మోడల్స్ గురించి అయితే మీకు ఈ వీడియోలో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే, ఒకసారి మనం మోడల్స్ చూద్దాం.
యాక్చువల్గా ఏంటంటే కేవలం రెండు వేల రూపాయలకే ఇస్తున్నాం అండి.
బ్రాండ్ న్యూ మానిటర్ ఇది కేవలం టూ థౌసండ్ రూపీస్లో ఇస్తున్నాం. సో అన్ని స్టోర్స్లో మన అన్ని స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక సిపియూల విషయానికి వస్తే కేవలం ఐదు వేల ఐదు వందల నుంచి అయితే మన దగ్గర సిపియూలు స్టార్ట్ అవుతాయండి. I three and I five and I సెవెన్లో కూడా మన దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వేరియంట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లెనోవోలో, డెల్లో, హెచ్పీలో అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. కేవలం ఐదు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో ఇక ర్యామ్ కూడా ఎయిట్ జీబీ ర్యామ్ ఉంటుంది, two fifty six G B S S D అయితే ఉంటుంది, Windows ten original operating system కూడా ఉంటుంది. మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో మనం ఇచ్చే ప్రైస్ అయితే లేదండి, కేవలం ఐదు వేల ఐదు వందలకు మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక ల్యాప్టాప్స్ కూడా మన దగ్గర ఏంటంటే టెన్ థౌసండ్ అబవ్ అయితే ఉంటాయి. సో ఫిఫ్టీన్ థౌసండ్ బడ్జెట్లో ఉన్న మోడల్స్ గురించి అయితే ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హెచ్పీలో అండి ఇది. సో ఇక brand new condition, scratchless condition అయితే ఉంటాయి మన దగ్గర. ఇక కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే Core i five sixth generation, eight G B RAM ఉంటుంది, two fifty six G B S S D ఉంటుంది, Windows ten original operating system ఉంది. సో ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం అండి. సో ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా ఇటువంటి ప్రైస్ అయితే ఉండదు. ఇక అట్లనే కొంచెం హైండ్కి వెళ్తే ఇది ట్వెల్వ్ త్రిబుల్ నైన్, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ట్వెల్వ్ త్రిబుల్ నైన్లో డెల్లో నైన్త్ జనరేషన్ ల్యాప్టాప్ ఇది, eight G B D D R four RAM ఉంటుంది. ఇది కూడా same two fifty six G B S S D ఉంటుంది, fourteen point one inches screen ఉంటుంది, Windows ten original operating system ఉంటుంది, విండోస్ లెవెన్ కూడా అయితే ఫ్రీగా అయితే అప్గ్రేడ్ చేసుకోవచ్చు. ఇది కూడా కేవలం ట్వెల్వ్ త్రిబుల్ నైన్కి అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక కొంచెం హైండ్కి వెళ్తే టెన్త్ జనరేషన్ ల్యాప్టాప్ అండి. So brand new condition, scratchless కండిషన్లో తీసుకొని వచ్చినాము. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ చూసుకున్నా కూడా ఇటువంటి ప్రైస్ అయితే ఎక్కడ ఉండదు. ఇక కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే Core i three tenth generation, eight G B D D R four RAM ఉంటుంది, fourteen point one inches screen ఉంటుంది. సో ఇక ఎయిట్ జీబీ ర్యామ్ ఉంటుంది, టూ ఫిఫ్టీ సిక్స్ ఉంటుంది. ర్యామ్ అప్గ్రేడ్ చేసుకోవచ్చు, ఎస్ఎస్డి కూడా అప్గ్రేడ్ చేసుకోవచ్చు అండి. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా యూజ్ అవుతుంది ఇది. సో కేవలం పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇక అలానే డెల్లో ఇంకొక మోడల్ అండి ఇది. కొత్త ల్యాప్టాప్ వచ్చేసి వన్ ల్యాక్ వరకు అయితే ఉంటుంది. రైట్ now అయితే ఇది మనం కేవలం నైన్టీన్ త్రిబుల్ నైన్కి అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక మోడల్ నెంబర్ వచ్చేసి Dell Latitude seven four double zero అండి ఇది. Core i five eighth generation, eight G B RAM ఉంటుంది, two fifty six G B S S D ఉంటుంది, fourteen point one inches I P S display అయితే వస్తుంది ఇది. సో విండోస్ లెవెన్ కూడా ఫ్రీగా అయితే అప్గ్రేడ్ చేసుకోవచ్చు. సో కేవలం పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం. అలానే ఇక హెచ్పీలో కూడా చాలా కాస్ట్లీ ల్యాప్టాప్ అండి, చాలా స్లిమ్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంప్లీట్గా మెటల్ బాడీ అయితే వస్తుంది. ఇక మోడల్ నెంబర్ వచ్చేసి H P EliteBook eight forty G six ఇది. కొత్త ల్యాప్టాప్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అయితే ఉంటుంది. సో మనమైతే రైట్ now ఇది ట్వంటీ వన్ త్రిబుల్ నైన్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం అండి. ఇక కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే Core i five eighth generation ఉంది, ఎయిట్ జీబీ ర్యామ్ ఉంది, two fifty six G B S S D ఉంది, థర్టీ టూ జీబీ వరకు కూడా ర్యామ్ అప్గ్రేడ్ చేసుకోవచ్చు, టూ టీబీ ఎస్ఎస్డి వరకు కూడా అయితే అప్గ్రేడ్ చేసుకోవచ్చు. Windows eleven Windows eleven original operating system కూడా ఉంటుందండి. సో ఇక ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మళ్ళీ చెప్పేదే, ఎక్కడ ఎలాంటి ప్రైస్ అయితే ఎక్కడ ఉండదు. అలానే కొంచెం ఎండ్కి వెళ్తే Core i five tenth generation అండి. సో సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఉంటుంది, two fifty six G B S S D ఉంటుంది, ఫోర్టీన్ పాయింట్ వన్ ఇంచెస్ స్క్రీన్తో అయితే వస్తుంది. రైట్ now ఇదైతే మనం ట్వంటీ నైన్ త్రిబుల్ నైన్లో ఇస్తున్నాం. స్టిల్ ఇది మీరు కొత్త ల్యాప్టాప్ ఆన్లైన్లో చెక్ చేసుకున్నా కూడా వన్ ల్యాక్ అయితే ఉంటుంది. రైట్ now అయితే ఇది మనం కేవలం ట్వంటీ నైన్ త్రిబుల్ నైన్లో ఇస్తున్నాం. Core i five tenth generation, sixteen G B RAM ఉంది, two fifty six G B S S D అయితే ఉందండి. సో ఇంకొంచెం హై ఎండ్కి వెళ్తే కోర్ I seven eleventh జనరేషన్లో కూడా మన దగ్గర అయితే స్టాక్ అవైలబుల్గా ఉందండి. Eight forty G eight model ఇది. ఇదైతే మనం థర్టీ నైన్ త్రిబుల్ నైన్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక Core i seven eleventh generation, sixteen G B RAM ఉంటుంది, ఫైవ్ ట్వెల్వ్ జీబీ ఎస్ఎస్డి ఉంటుంది, కంప్లీట్గా టచ్ స్క్రీన్ ల్యాప్టాప్ అండి ఇది. సో ఇది కూడా కొత్త ల్యాప్టాప్ వచ్చేసి లక్ష యాభై వేల వరకు అయితే ఉంటుంది. రైట్ now అయితే ఇది మనం థర్టీ నైన్ త్రిబుల్ నైన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం.
చూడడానికి కొత్త కొత్త ల్యాప్టాప్ లాగే ఉంది. సో ఇదే ల్యాప్టాప్ థర్టీ నైన్ థౌసండ్ అని మీరు చెప్తున్నారు. సో ఈ ఇక్కడ ఉన్న వాటిలో సో థర్టీ నైన్ థౌసండ్ అని చెప్తున్నారు. ఇందులో ఇంకా ఒక టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ వేసుకుంటే కొత్త ల్యాప్టాప్ వస్తుంది కదా. సో దీనికి దానికి డిఫరెన్స్ అంటే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు యాక్చువల్గా ఈ ల్యాప్టాప్ వచ్చేసి థర్టీ నైన్ త్రిబుల్ నైన్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీరు ఆన్లైన్లో స్టిల్ చెక్ చేసుకున్నా కూడా వన్ ల్యాక్ ఎబో అయితే ఉంటుంది. సో ఇదేంటంటే బిజినెస్ సిరీస్ మోడల్ అంటారు వీటిని. ఇవి నార్మల్ బయట షాప్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇది separately design for corporate employees కోసమే సపరేట్గా డిజైన్ చేస్తారు. వీటి లైఫ్ స్పాన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో మనం ఏంటంటే బల్క్ క్వాంటిటీ తీసుకుంటాము. ప్లస్ ఏంటంటే ఇవి మనకి వారంటీ అయిపోయిన తర్వాత మన దగ్గరికి వస్తాయి కాబట్టి బల్క్ క్వాంటిటీ తీసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువ ప్రైస్లో అయితే ఇవ్వగలుగుతున్నాం. సో కొత్త ల్యాప్టాప్ కొనాలంటే మాత్రం వన్ ల్యాక్ ఎబో అయితే ఉంటుంది ఇది.
సో జనరల్గా బయట ల్యాప్టాప్ తీసుకున్నట్లయితే వారంటీ ఇస్తారు. సో ఆల్రెడీ యూజ్డ్ ల్యాప్టాప్ మీరు సేల్ చేస్తున్నారు కాబట్టి దీనికి ఆల్రెడీ వారంటీ ఇవ్వడం కూడా జరుగుతుంది. బయట తీసుకున్న దానికి ఇక్కడ తీసుకున్న దానికి కొన్ని కండిషన్స్ పెడతారు. మీ దగ్గర అలాంటి ఏమైనా కండిషన్స్ ఉన్నాయా వారంటీ వర్తించాలి అంటే?
యాక్చువల్గా మనం ఏంటంటే కొత్త ల్యాప్టాప్ తీసుకుంటే ఎలాంటి కండిషన్స్ ఉంటాయో సేమ్ అలాంటి కండిషన్స్ ఉంటాయి మా దగ్గర అయితే. సో మనం ఏంటంటే వన్ ఇయర్ వరకు కంప్లీట్గా in case mother board problem ఉన్నా సరే ఫ్రీ రీప్లేస్మెంట్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ర్యామ్ ప్రాబ్లం ఉన్నా, ఎస్ఎస్డి ప్రాబ్లం ఉన్నా కూడా ఫ్రీ రీప్లేస్మెంట్ తీసుకుంటున్నాం ఇస్తున్నాము. సో వన్ రూపీ కూడా ఛార్జ్ అయితే చేయమండి. సో ఇంకొక మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ల్యాప్టాప్ ఎనీ ఇష్యూ ఎప్పుడు వచ్చినా సరే మనం సర్వీస్లో అయిపోయేంత వరకు వన్ రూపీ కూడా ఛార్జ్ చేయకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అయితే మనం సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక కండిషన్స్ విషయానికి వస్తే సో ఫిజికల్ డ్యామేజ్ కానీ లేదంటే లిక్విడ్ డ్యామేజ్ కానీ బర్నింగ్స్ కానీ వాళ్ళు డ్యామేజ్ చేసుకుంటే మాత్రం మనం వారంటీ ఇవ్వలేమండి. సో న్యాచురల్ ఫెయిల్యూర్స్ ఏమున్నా సరే మనం అయితే వారంటీలో కన్సిడర్ చేస్తాము. ప్రతి ఒక్కటి కూడా మేము ఇచ్చే ప్రతి ఒక్కటి కూడా బిల్లో మెన్షన్ అయితే బిల్లో అయితే మెన్షన్ చేసి ఇస్తాము. సో బిల్ తీసుకొస్తే చాలు, మనం ఏ స్టోర్కి విజిట్ చేసినా సరే మనం ఈ వారంటీని అయితే అవైల్ చేసుకోవచ్చు.
ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ గారు, ఇప్పుడు ఈ ల్యాప్టాప్ నేనే తీసుకున్నాను, thirty nine thousand forty thousand పెట్టి నేనే ల్యాప్టాప్ తీసుకున్నాను. అది నాకు టూ డేస్ నేను యూస్ చేశాను, నాకు అది వర్త్ అనిపించలేదు, నాకు నచ్చలేదు. సో అది నేను రీప్లేస్ చేయాలనుకుంటే మీరు అది చేస్తారా?
రీప్లేస్మెంట్ ఇస్తాం రీప్లేస్మెంట్ ఇస్తాం మేడం. ట్వంటీ డేస్ వరకు ఏంటంటే మీకు ఈ ప్రోడక్ట్ నచ్చకపోతే వేరే మోడల్కి అప్గ్రేడ్ అవ్వచ్చు. ఇప్పుడు ఇన్ కేస్ మీరు ఫిఫ్టీన్ థౌసండ్ బడ్జెట్లో తీసుకున్నారు, మీ సాఫ్ట్వేర్స్కి అది వర్క్ అవ్వట్లేదు, ఇంకొక ల్యాప్టాప్ కావాలనుకుంటున్నారు మీరు. సో మనం ట్వంటీ డేస్ వరకు అయితే ఆప్షన్ ప్రొవైడ్ చేస్తాము, మీరు ఇంకొక ల్యాప్టాప్కి అప్గ్రేడ్ అవ్వచ్చు.
కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, అలాగే వర్కింగ్ ఉమెన్స్ కానీ ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. సో మీరు స్టూడెంట్స్కి కానీ వర్క్ చేసే వాళ్ళకి కానీ అంటే ఎలాంటి ల్యాప్టాప్ తీసుకుంటే బాగుంటుందని సజెషన్స్ ఏమైనా ఇవ్వగలరా?
మన దగ్గర ఏంటంటే కంప్లీట్గా స్టూడెంట్స్కి ఇప్పుడు అందరికీ యూటిలైజ్ అయ్యే ల్యాప్టాప్సే తీసుకొని వస్తాం. మన స్టోర్లో ల్యాప్టాప్ తీసుకొచ్చినామంటే అది అందరికీ ప్రతి ఒక్కరికి కూడా స్టూడెంట్స్ కానీ ఇప్పుడు జాబ్ సీకర్స్ కానీ వీళ్ళందరికీ యూజ్ అయ్యేలాగానే తీసుకొని వస్తాము. మన స్టోర్లో ఏంటంటే ట్వెల్వ్ త్రిబుల్ నైన్ నుంచి అయితే ల్యాప్టాప్ స్టార్టింగ్ ఉన్నాయండి. సో నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన మోడల్సే కాకుండా మన దగ్గర ఏంటంటే different types of models. So వాళ్ళకి ఎవరికైనా నీడ్ ఉంటే మాకు కాల్ చేసి ఏంటంటే వాళ్ళకి రిక్వైర్మెంట్ తగ్గట్టుగా మనమైతే కంప్లీట్గా వాళ్ళకి గైడ్ చేస్తాము. ఏ ల్యాప్టాప్ తీసుకోవాలి, ఏ కాన్ఫిగరేషన్లో తీసుకోవాలి, ఏ ల్యాప్టాప్ వాళ్ళకి సపోర్ట్ చేస్తాం అనేది కంప్లీట్గా మేమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
సో మొత్తం ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయండి?
మనకైతే హైదరాబాద్లో ఎస్ఆర్ నగర్, దిల్సుఖ్ నగర్, కేపీహెచ్బి ఉంది. అవుట్ ఆఫ్ హైదరాబాద్ అయితే వైజాగ్, విజయవాడ, బెంగళూరులో కూడా ఉంది.
అంటే దీనికి ఏమైనా హోమ్ డెలివరీ ఏమైనా ఉంటుందా? ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ల్యాప్టాప్ తీసుకోవాలనుకున్నారు, నీడ్ ఉంది, వాళ్ళకి మీరు హోమ్ డెలివరీ ఇవ్వగలరా వాళ్ళ requirements తెలుసుకొని?
All over India ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. వాళ్ళు పేమెంట్ చేసిన తర్వాత మనం అయితే డెలివరీ ప్రొవైడ్ చేస్తాము. కంప్లీట్ వాళ్ళకి డెలివరీ చేరేంత వరకు కూడా మా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్లో కాల్ చేసిందంటే మనకి వాళ్ళకి ఎట్లా డెలివరీ అయిందనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
కొత్తగా ఎవరైనా కంపెనీ స్టార్ట్ చేయాలనుకోండి, వాళ్ళకి బల్క్గా మీరు ఏమైనా ల్యాప్టాప్ ప్రొవైడ్ చేయగలరా?
చేస్తాం మేడం. కంప్లీట్గా ఏంటంటే స్కూల్స్కి కానీ, కాలేజ్ కానీ, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూట్స్ కానీ, స్టార్టప్ కంపెనీస్ కానీ ఎవరైనా బల్క్ క్వాంటిటీ కావాలంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో తక్కువ ప్రైస్లో ఎక్కువ గ్యారెంటీతో మనం అయితే సప్లై చేస్తాము. ఎవరికైనా బల్క్ క్వాంటిటీ కావాలన్నా కూడా మనం అయితే సంప్రదించవచ్చు.
సో నేను ఇంకోటి ఏం విషయం అంటే, ఇప్పుడు మీ దగ్గర తీసుకున్న ల్యాప్టాప్స్కే మీరు సర్వీసెస్ అనేది మీరు అవైలబుల్ ఉంది. సో బయట ల్యాప్టాప్కి ఏమైనా మీరు సర్వీస్ ఉంటుందా?
యాక్చువల్గా మన దగ్గర ఏంటంటే మన దగ్గర తీసుకున్న వాళ్ళకైతే లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ ఇస్తున్నాము. ఇన్ కేస్ చాలామంది ఈ మధ్యన ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఫర్ the first time ఏంటంటే ఈ మంత్ నుంచే మనం అయితే బయట ల్యాప్టాప్స్ కూడా సర్వీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. కేవలం వన్ నైంటీ నైన్కే మనం అయితే సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాం అండి. మీరు హైదరాబాద్లో ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మనం ఇచ్చే సర్వీస్ అయితే ఎక్కడ కూడా ఉండదు. మన దగ్గర ఏంటంటే ప్రొఫెషనల్ ఇంజనీర్స్ ఉంటారు కాబట్టి, ఇంకా సర్వీస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ఏమైనా ఇష్యూ ఉంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అండి. కేవలం వన్ నైంటీ నైన్కే సర్వీస్ అయితే ఇస్తున్నాము. దీన్ని అయితే యూటిలైజ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా.
ఇప్పుడు ఈ స్టోర్లో నేను ల్యాప్టాప్ తీసుకున్నానండి, ఫర్దర్గా నేను అంటే ఈ లొకేషన్లో లేను, మీకు సంబంధించి ఏమైనా స్టోర్లో నేను దీనికి సంబంధించి సర్వీస్ చేయించుకోవచ్చా?
మీరు ఎక్కడ పర్చేజ్ చేసినా సరే, ఏ స్టోర్కి వెళ్ళినా కూడా మన సర్వీస్ని అయితే అవైల్ చేసుకోవచ్చు. బిల్ ఉంటే సరిపోతుంది మేడం. బిల్ ఫోటోకాపీ ఉన్నా కూడా మన వాళ్ళు అయితే వారంటీ అయితే చేసిస్తారు.
అంటే రెయిన్బో సిస్టంలో నేను ఒకటి విన్నాను, అంటే మీ దగ్గర ల్యాప్టాప్ తీసుకున్న వాళ్ళకి కాంప్లిమెంటరీగా కొన్ని ఇస్తున్నారని విన్నాను, అవి ఏంటండి సార్?
యాక్చువల్గా మన దగ్గర ఏ ల్యాప్టాప్ పర్చేజ్ చేసినా సరే ఒక వాటర్ ప్రూఫ్ బ్యాగ్ అయితే మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఒక వైర్లెస్ మౌస్ కూడా ప్రతి ల్యాప్టాప్తో పాటుగా ఫ్రీగా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం.
అంటే ఇది అంటే ఏ స్టార్టింగ్ ఏ ల్యాప్టాప్ తీసు
ఏ ఏ ల్యాప్టాప్ తీసుకున్నా సరే మన స్టోర్లో ఏ ల్యాప్టాప్ పర్చేజ్ చేసినా బ్యాగ్, వైర్లెస్ మౌస్ అయితే ఫ్రీగా పొందొచ్చు.
అంటే బయట చాలా కంపెనీలు ఉన్నాయి, అంటే యూజ్డ్ ల్యాప్టాప్స్ అమ్మే వాళ్ళు ఉన్నారు, కొత్తవి కూడా తీసుకోవచ్చు. సో రెయిన్బో సిస్టంలోనే ల్యాప్టాప్ తీసుకోవాలి అంటే మీరు ఏం చెప్తారు?
యాక్చువల్గా చాలా స్టోర్స్ ఉన్నాయి. మన దగ్గర ఎందుకు తీసుకోవాలనుకుంటే సో నేను ఒక ఫోర్ పాయింట్స్ అయితే చెప్తాను, ఖచ్చితంగా అయితే గుర్తుంచుకోండి. మీరు ఎక్కడ పర్చేజ్ చేసినా కూడా ఈ ఫోర్ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఒకటి వచ్చేసి ప్రైస్ అండి. సో సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్ తీసుకుంటున్నారంటే ఖచ్చితంగా మనం ప్రైస్ గురించి ఆలోచిస్తాము. సో మన దగ్గర ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో తక్కువ ప్రైస్లో అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మనం ఇచ్చే ప్రైస్ అయితే ఉండదండి. ఖచ్చితంగా ప్రైస్ కూడా కంపేర్ చేసుకోండి. అట్లనే ప్రైస్తో పాటుగా మీరు ఏంటంటే సర్వీస్ కూడా చూడండి. మనం ఏంటంటే లైఫ్ టైం సర్వీస్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. బయట స్టోర్స్లో అలా ఉందా లేదా అనేది కూడా ఒకసారి కంపేర్ చేసుకోండి. దీంతో పాటుగా క్వాలిటీ క్వాలిటీ ఉన్న ప్రొడక్ట్సే మనం డీల్ చేస్తామండి. మదర్ బోర్డ్ రిపేర్ అయిన ల్యాప్టాప్స్ కానీ లేకపోతే డ్యామేజ్ అయిన ల్యాప్టాప్స్ కానీ తీసుకొచ్చి అయితే మనం సేల్ చేయము. మనం వారంటీ ఇస్తున్నామంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు మనం ఎంత క్వాలిటీ ల్యాప్టాప్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం అనేది మీరైతే అర్థం చేసుకోవచ్చు. అట్లనే ఇక వారంటీ విషయానికి వస్తే వన్ ఇయర్ వరకు మనం అయితే మదర్ బోర్డ్ పోతే ఫ్రీగా రీప్లేస్మెంట్ ఇస్తున్నాం అండి. మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా ఏదో వన్ వీక్ ఇస్తారు, లేదంటే టెన్ డేస్ ఇస్తారు. సో మనం వారంటీ కూడా వన్ ఇయర్ వరకు మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది కూడా మీరైతే కంపేర్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి. ఎంత ప్రైస్ వస్తుంది, ఏం సర్వీస్ ఇస్తున్నారు, ఎంత గ్యారంటీ ఉంది, ఎంత క్వాలిటీ ఉంది ప్రోడక్ట్ అనేది కంపేర్ చేసుకుని అయితే పర్చేజ్ చేసుకోండి. మన దగ్గర అయితే బడ్జెట్ ఫ్రెండ్లీలో తక్కువ ప్రైస్లో మంచి వారంటీతో అయితే మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. నీడిన వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి.
సో చూసారుగా, రెయిన్బో సిస్టమ్ స్టోర్లోని ప్రతి ల్యాప్టాప్ని మనం దగ్గరుండి చూసాం. వీళ్ళు ఇచ్చే వారంటీ కానీ లైఫ్ టైం సర్వీస్ కానీ చాలా బాగున్నాయి. ఇంతకన్నా ఇంకేం కావాలండి? సో దీనికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.